కీర్తనలు మొదటి గ్రంథము దుస్తుల ఆలోచన చొప్పున నడువక పాపలుల మార్గము నిలవక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక యహోవ ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల ఎవరను నాటబడినదై ఆకువాడక తన కాలం మందు ఫలమించు చెట్టుబలే ఉండును అతడు చేయనదంతయు సఫలమగును దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టువలే ఉందురు కాబట్టి న్యాయ విమర్శలో దుస్తులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు నీతిమంతుల మార్గము ఏహో వాకు తెలియను దుస్తుల మార్గము నాశనములను నాకు నడుపును